ఆహ్వాన సంఘం 563/73 యొక్క అధ్యక్షుడిగా, అదేవిధంగా మనందరికీ సమన్వయ కమిటీ అధ్యక్షుడైనటువంటి మేడం దుర్గాప్రసాద్ గారి యొక్క సమక్షంలో ఈనాడు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఆహ్వాన కమిటీ ఉపాధ్యక్షులు, పరిరక్షణ సమితి అధ్యక్షులు ఏం రామకృష్ణ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అనేక మంది పెద్దల సూచనలు, ఆలోచనలతో మాకు కలిగిన భావన కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికే 563/73 ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంఘానికి తొలగించబడినటువంటి నాయకులు కూడా మేమే ఇంకా అధ్యక్షులు గారు చెప్పుకుంటూ మరి వింత ఆలోచనలు, వింత పోకడలతో విపరీతమైనటువంటి పరిస్థితులు ప్రవర్తిస్తూ ఏదైతే మన జాతి సంపద, మనందరికీ కులదైవం, ఆధ్యాత్మిక గురువు, ఈ ప్రపంచానికి దిక్సూచి అయినటువంటి శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి యొక్క మఠం గురించి కూడా ఇవాళ మీరు అనాలోచితమైనటువంటి మాటలు మాట్లాడటం చాలా హాస్యాస్పదం. ఇవాళ కూడా సాక్షాత్తు ఆ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జీవంతో అక్కడ ధ్యాన ముద్రలో ఉన్న విషయాన్ని మనందరం కూడా గుర్తిస్తున్నాం. ఇవాళ కూడా సజీవంగా వారు తపోనిష్ఠ ఉంటే ఆ యొక్క ఏదైతే ఆయన తపోనిష్ఠ నుంచి గతంలో కూడా కిరణాలు వెదజల్లడం, శబ్దాలు చేయడం, తన ఉనికిని చాటుకునే విధంగా అనేక రకమైనటువంటి నిజ స్వరూపాలు మనకు తెలుసున్నా ఇప్పుడున్నటువంటి ఈ నాయకులు తప్పుడు మాటలతో ఆయన సమాధిగా, సమాధి చేయబడ్డ వ్యక్తిగా, అంటే చనిపోయిన వ్యక్తికి సమాధి చేయబడినట్టుగా మీరు బ్రహ్మగారి సమాధి సమాధి అని మాట్లాడడం చాలా హాస్యాస్పదం. ఇది తప్పుడు మాటగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ యొక్క మాటలో ఉన్నటువంటి తప్పుడు మాటని అత్యవసరంగా మీరు వెనక్కి తీసుకోవాలి. దీనిపైన మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడిన తప్పుని గ్రహించి మీరు యావత్ ప్రజానికానికి, యావత్ వీరబ్రహ్మేంద్ర స్వామి భక్త జనానికి మీరు స్వయంగా వచ్చి క్షమాపణ చెప్పకపోతే మీకు ఆంధ్రప్రదేశ్ ఆహ్వాన సంఘం తరఫున తీవ్రమైన చర్యలు తీసుకోబడతాయి మీ మీదని తెలియజేస్తున్నాం. ఒక్క విషయం గమనించాలి మీరు, గతంలో కూడా బూట్లు కాలుతో ప్రాంగణంలో ప్రవేశించడం, ఆ యొక్క ప్రాంతాన్ని అపవిత్రం చేయడం కూడా జరిగింది. అప్పుడు కూడా మీకు మందలించడం జరిగింది. మళ్ళీ తిరిగి ఇవాళ ఈ యొక్క పీఠం యొక్క ప్రతిష్ట దిగజార్చే విధంగా, భక్తుల యొక్క మనోభావాన్ని గాయపరిచే విధంగా, జాతికి అవమానం కలిగిన కాకుండా మీరు మాట్లాడే తీరు యావత్తు మానవాళికి, ఆధ్యాత్మిక పరులకి కూడా గాయం కలిగించే విధంగా ఉందని కూడా తెలియజేసుకుంటాం. ఎప్పటికైనా మీరు, మీతో పాటు మీ గణం ఒక విషయం గమనించాలి.
ఇది జాతి సొత్తు, మిమ్మల్ని పరిష్కరించమని ఎవరు అడగలా? నువ్వు నాయకుడిగా లేవు. ఒకవేళ నువ్వు కనుక హైకోర్టు అధ్యక్షుడు అని చెప్పి, హైకోర్టు లాయర్ అని చెప్పినటువంటి వ్యక్తిగా నువ్వు ఏ రోజైనా చరిత్రగా నీకున్న పలుకుబడితో పీఠం యొక్క పరిష్కారానికి ఏ రోజైనా కోర్టుకు హాజరు కాగలిగావా? నీ న్యాయ సలహాని అందరూ ప్రకటించగలిగావా? ఏమీ లేకుండా ఇవాళ నేను పెద్ద లాయర్, హైకోర్టు లాయర్ అని చెప్పుకుంటూ మరి తప్పుడు ప్రలాపన పలకడం హాస్యాస్పదంగా లేదా అని చెప్పి మాకు ప్రశ్నిస్తూ, ఇలాంటి మాటల మీద మీరు, తప్పుడు ఆలోచనల మీద మీరు వెంటనే వెనక్కి తగ్గి, పైగా బ్రహ్మగారి మఠానికి వచ్చి పీఠాధిపతుల ముందు క్షమాపణ చెప్పమని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ మీద, ఈ యొక్క మాటల మీద క్రిమినల్ చర్యలు కూడా సిద్ధపడతామని చెప్పి కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఇది మీకే కాదు, యావత్ విశ్వకర్మ జాతికే కాదు, యావత్ ప్రజలకి కూడా తెలియజేస్తున్నాం. ఈ సాక్షాత్ విశ్వకర్మ భగవాన్ అనువంశికుడే మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఆయన చెప్పిన అనేక విషయాలు ఇవాళ మనం సాక్షాత్కరిస్తున్నప్పటికీ కూడా ఇంకా తప్పుడు ఆలోచనలు, తప్పుడు మాటలు కానీ, పీఠంలో, పీఠ నిర్వహణలో కానీ, పీఠాధిపతుల వ్యక్తిగత కుటుంబ విషయంలో కానీ తలదూర్చడం అనేది చాలా తప్పు. అలాంటి పొరపాటు చేయొద్దని చెప్పి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంఘం తెలియజేసుకుంటూ కూడా హెచ్చరిక జారీ చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. జై వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి! జై వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి!